పౌరాణిక కళాకారులకు, కళామ తల్లి ముద్దుబిడ్డలకు హృదయపూర్వక నమస్కారములతో KAN మూర్తి. ఈరోజు మన వీడియోలో సత్యహరిశ్చంద్ర నాటకంలో హరిశ్చంద్ర పాత్ర వారణాసి కాండం పద్యాల్లో స్వరాలు మీకు తయారు చేయడం జరిగింది బుక్లో. ఇందులో మనం అంతటి రాజచంద్రునకు ఆత్మజవై ముఖారి రాగంలో ఈ పద్యం తాలూకు స్వరాలు ఒకటి స్థితిలో మనం ఈ వీడియో నేర్చుకుందాము. మీరు ఆన్లైన్ ద్వారా కీబోర్డ్ లేదా హార్మోనియం నేర్చుకోవాలనుకున్నా, లేదా మీరు పుస్తకాల ద్వారా నేర్చుకుంటే అన్నమయ్య కీర్తనలు, ఆపాత మధురాలు, అదన పాటలు వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, అలాగే తాళభజన పాటలు, రాగ సంచారం గమకములు, అదన పాటలు వాల్యూమ్ 5, వాల్యూమ్ 6, వాల్యూమ్ 7, వాల్యూమ్ 8 పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ పుస్తకాలు మీకు కావాలనుకున్నా మీరు 9550485589 అనే నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకొని పోస్టల్ ద్వారా బుక్స్ ఆర్డర్ పెట్టుకుని బాగా నేర్చుకోగలరని కోరుకుంటూ ఇప్పుడు మనం ఈ వీడియోలో ముందు స్వరాలు నేర్పిస్తాను, తర్వాత హార్మోనియం ఎలా వాయించాలో నేర్పిస్తాను. సరిమ పని దశ సని దప మగరి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, కైశిక నిషాదము, చతుశ్రుతి దైతము. అలాగే అవరోహంలో షడ్జమము, కైశిక నిషాదము, శుద్ధ దైతము, పంచమము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారము, తర్వాత చతుశ్రుతి రిషభము వస్తున్నాయి అన్నమాట. అంతటి రాజచంద్రునకు ఆత్మజవై రీ రి స రి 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 మగ రి రి మ గ మ గ మ గ మ రి కొగు బంత కాంత విశ్రాంత యశో విశాలుని త్రిశంకు రూపాలుని ఇల్లు సొచ్చి గరి స స స స ద స స దశ దశ స స ప ప ప ప ప ద ప మ ప ప ప మగరి స సమరి మా. భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన నీ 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 నిని పని ని ని మ స స దశ స స గ్రేస్తురాండ్ర మేల్బంతిని నిన్ను దశ స స స దశ స స ప ప ద దశ స దాస స బానిసగా తెగ నమ్ముకొందునే. ఏ బానిసగా దాగరిస దాగరిస దశ దాస దాసరి దాసరి గరి సని దమ మా పదస పాస దసరి దశ దరిస పద పమ ప పద ప ప పద ప ప పద ప పని ద ప మ గరి స ని స గ మ పని ద మ పని ద మ పని ద మ మ ప మ ప ప దశ దశ దరి స ద ప మ ద ప. మనకు హార్మోనియం నేర్చుకున్నాం. మొట్టమొదటిగా ముఖారి రాగం ఒకటో స్థితిలో ఆరోహణ అవరోహణ. సరే మ ప ని ద స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, కైశిక నిషాదము, చతుశ్రుతి దైతము, షడ్జమము. స ని ద ప మ గ రి స. అవరోహణం షడ్జమము, కైశిక నిషాదము, శుద్ధ దైతము, పంచమము, శుద్ధ మధ్యమము, సాధారణ గాంధారము, చతుశ్రుతి రిషభము, షడ్జమము. రి రి స రి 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 స రి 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 మ గ రి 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 మ గ రి రి మ గ మ గ రి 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 గరి స స స స గరి స స స స ద స స ద స ద స స స ద స స ద స ద స స స ప ప ప ప ప ప మ ప ద ప ప ప ద ప మ ప ప ప మ గ రి మ ప ప ప మ గ రి స మ రి మ స మ రి మ నీ నీ ని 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 నీ నీ ని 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 ప ని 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 మ స స ద స స స ద స స స స ద స స ప ప ద స స స ద స స స ద గ రి స స స ద స ద స రి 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 స ని ద మ మ ప ద స ద మ ప ద స ద మ ప ద స ద ప స ద స రి స స ద రి స ప ద ప మ ప ప ద ప ప ప ద ప ప ప ద ప ని ద ప మ గ రి స ద ప మ మ ప ని ద మ ప ని ద మ ప ని ద మ మ ప మ ప ప the స the స ద రి స ద మ మ ద ప. ఈ విధంగా మీరు నెమ్మదిగా స్వరంతో సాధన చేసినందువల్ల అలాగా సాధన చేసే చేసే కొద్దీ ఏంటవుతుంది, ఒక పనిలోనైనా మనకు నైపుణ్యం పెరుగుతుంది. లేదు సంగీత సాధన చేస్తే ఆ వాయిద్యంలో నైపుణ్యం పెరుగుతుంది. ఏదైనా ప్రారంభంలో కొంచెం మనకి ఇబ్బందిగా ఉన్నా దాన్ని అధిగమించి మనం ఎక్కువ సాధన చేయాలి. చేసినందువల్ల కొన్నాళ్ళకి మంచి ఆ వాయిద్యం అనేది మనకు వస్తుందన్నమాట. అంతటి రాజచంద్రునకు ఆత్మజమై కకుబంత కాంత విశ్రాంత యశో విశాలుని త్రిశంకుల బాలుని ఎదురు చెప్పి భాస్వంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన వేసురాండ్ర మేల్వంతి ఒకనికి బానిసగా తెగ నమ్ముకొందునే. ఈ విధంగా మీరు చక్కగా నేర్చుకోవడం అనుకూలంగా మీకు అనేక రకాల పుస్తకాలు మీకు తయారు చేయడం జరిగింది. అన్ని రకరకాల సినిమా పాటలు, అన్నమయ్య కీర్తనలు, అదన పాటలు వాల్యూమ్ 8, అలాగే అదన పాటలు వాల్యూమ్ 7, అలాగే అదన పాటలు వాల్యూమ్ 6, అదన పాటలు వాల్యూమ్ 5, అలాగే 3, 4 అనేవి అవి కొత్త సినిమా పాటలు కాబట్టి కొంతమందికి అవి ఉపయోగం ఉండొచ్చు, ఉపయోగం లేకపోవచ్చు. అది పౌరాణిక నాటకాభిమానికి సంబంధించిన మంచి మంచి పాటలన్నీ ఇందులో ఉన్నాయి కాబట్టి వాటి బదులుగా రాగ సంచారము, అలాగే తాళభజన పాటలు 3, 4 బదులుగా ఇవి చూపించడం జరుగుతుంది. అలాగే అదన పాటలు వాల్యూమ్ 2, అదన పాటలు వాల్యూమ్ 1, ఆపాత మధురాలు, అన్నమయ్య కీర్తన ప్రారంభంలో నేర్చుకున్న మాత్రం ఇది కంపల్సరీ ఈ పుస్తకం తీసుకోవాలి. ప్రారంభంలో ఎవరైనా కొత్తగా హార్మోనియం కానీ కీబోర్డ్ కానీ నేర్చుకుంటే ఈ బుక్ మాత్రం తీసుకున్న తర్వాత మిగతా పుస్తకాలు తీసుకుంటే బాగుంటుంది. స్వరజ్ఞానం ఉన్నవాళ్ళు మాత్రం అన్ని పుస్తకాలు సెట్ తీసుకోవచ్చు. ఈరోజు ఈ యామాలయ్య గారు వీర బ్రహ్మేంద్ర స్వామి గుడి పూజారి ఆయన, అంటే భక్తులు అనమాట, అంటే ఆయన భవన కార్మికులు. వీర బ్రహ్మేంద్ర స్వామి గుడి తాలూకా భజనలకు వెళ్తుంటారు. ఆయన ఈ పుస్తకాల సెట్ మొత్తం తీసుకున్నారు. ఈరోజు ఆర్డర్ పెట్టారు, చాలా సంతోషం. బుక్స్ అన్ని కూడా ఆయన పంపిస్తున్నాను. ఇటువంటి అభిమానులు ఉన్నందువలన ఈ పౌరాణిక నాటకాలకి అలాగే సంగీతానికి ఇంకా ఎంతో ఆదరణ లభిస్తుందని చెప్పి మేమెంతో సంతోషంగా భావిస్తూ ఆయనకి ఈ పుస్తకాలు పంపిస్తున్నాను. అదేవిధంగా ఇంకెవరైనా కావాలనుకుంటే స్వరజ్ఞానం ఉండాలైతే మొత్తం సెట్ తీసుకోవచ్చు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు మాత్రం ముందు అన్నమయ్య కీర్తనలు బుక్ తీసుకున్న తర్వాత అప్పుడు మీ యొక్క సాధన బట్టి మిగతా పుస్తకాలు తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటూ అందరికీ మరొకసారి ఈ పుస్తకాలు మీకు కావాలనుకుంటే ఈ నెంబర్కి 9550485589 అనే నెంబర్ కాల్ చేసి వివరాలు తీసుకొని పుస్తకాలు తీసుకొని చక్కగా నేర్చుకోండి. ఇంకా ఆన్లైన్ క్లాసులు కావాలన్నా కూడా మీరు ఈ నెంబర్ కాల్ చేసి ఆన్లైన్ ద్వారా కూడా మీరు హార్మోనియం లేదా కీబోర్డ్ నేర్చుకోవచ్చు. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ KAN మూర్తి.